హాయ్ అండి, welcome to Annapurni talks. మీ అందరికీ కూడా చాలా చాలా thanks అండి. నా వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు. అలానే లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇవాళ రెసిపీ ఏంటంటే cheese corn bun అన్నమాట. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకైతే పండగ అండి, ఇలాంటివి చేస్తే చాలా ఇష్టంగా తింటారు. ముందుగా ఏంటంటే ప్యాన్ పెట్టుకొని ఒక స్వీట్ corn తీసుకున్నాను. అది డైరెక్ట్గా వేసాను, ఎటువంటి ఆయిల్ గీ వేయకుండా ఒక 5 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లో మయోనీస్ వేసుకోవాలండి. ఇలా వైట్ కలర్ ప్లెయిన్ ఉంటుంది కదా, అది వేసాను నేను, 2 స్పూన్స్ వేసాను. దాని తర్వాత ఒక స్పూన్ షుగర్ వేసాను. ఇది ఖచ్చితంగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. అలానే కొంచెం పెప్పర్ పౌడర్ వేసాను. దాని తర్వాత కొంచెం బటర్ వేసాను అనమాట. ఇదంతా కూడా మంచిగా ఈ కార్న్కి పట్టే విధంగా మనం ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. సిమ్లో పెట్టుకొని స్లోగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది తొందరగా మాడిపోతుంది. ఎందుకంటే మనం మయోనీస్ కూడా వేసాం కాబట్టి ప్యాన్ కతుక్కొని పాడైపోయే ఛాన్స్ ఉంది కాబట్టి నీట్గా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు చీజ్ కట్ చేసుకుందాం. ఈ చీజ్ తీసుకొని దీంట్లో మనకి ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి చీజ్. నేను కొంచెం తీసుకున్నాను. దీన్ని ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇదైతే ఈ చీజ్ అయితే సాగదండి, నార్మల్గానే ఉంటుంది. ఇది ఎటువంటి సాగే చీజ్ అయితే కాదు. దీన్ని మంచిగా ఇలా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే సరిపోతుంది. అలానే మీ అందరికీ కూడా మళ్ళీ ఇంకోసారి thanks చెప్తున్నాను. చాలా మంచి మంచి వీడియోస్ చేసి పెట్టానండి, చాలా మంది చూస్తున్నారు. మీరందరూ కూడా చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు చీజ్ కట్ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చీజ్ మొత్తం కూడా మనం దీంట్లో వేసుకోవాలి. ఈ చీజ్ కొంచెం మెల్ట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా మెల్ట్ అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. మొత్తం మెల్ట్ అవ్వకపోయినా పర్వాలేదు, మళ్ళీ మనం బన్నని కుక్ చేస్తాం కాబట్టి, అంటే అది ప్యాన్లో పెట్టుకొని స్టవ్ పైన ఒక 5 నిమిషాలు పెట్టుకుంటాం కాబట్టి మిగతాది ఏదన్నా ఉంటే అప్పుడు కుక్ అవుతుంది. ఇలా మంచిగా పెద్ద bun చూసారా, ఇలాంటి bun తీసుకొని మంచిగా సెంటర్లోకి కట్ చేసుకోవాలి. అది 2 పీసెస్గా చేసేసుకున్నా పర్వాలేదు, నేనైతే 2 పీసెస్గా చేయలేదు, కొంచెం ఉంచానన్నమాట ఊడిపోకుండా. ఇలా కట్ చేసేసుకొని దాని లోపల మనం ఏదైతే రెడీ చేసుకున్నామో అదంతా కూడా పెట్టేసుకోవాలి.
ఇలా మొత్తం అరేంజ్ చేసుకున్న తర్వాత దీంట్లో చిల్లీ ఫ్లేక్స్ వేసానండి, రెడ్ చిల్లీ ఫ్లేక్స్, అలానే ఒరిగానో కూడా వేసాను. మనం పిజ్జాలు అవి తెచ్చుకున్నప్పుడు మిగులుతాయి కదా, ఇలాంటి ప్యాకెట్లు ఏమైనా ఉంటే పక్కన పెట్టుకుంటే ఇలాంటప్పుడు యూజ్ అవుతుందన్నమాట. ఇవి వేసేసాను. ఇవి వేస్తేనే టేస్ట్ ఉంటుంది చాలా. ఆరిగానో వేస్తేనే చాలా చాలా మంచి టేస్ట్ ఉంటుందన్నమాట, చాలా బాగుంటుంది. తప్పకుండా ఇవి వేయాలి. కొంచెం ఇప్పుడు వేసేసాను కదా, కొంచెం ఒక స్పూన్ నెయ్యి వేసుకొని ప్యాన్లో అప్లై చేసుకున్న తర్వాత ఈ బన్నును మనం పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత దీనిపైన కొంచెం నెయ్యి అప్లై చేసుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని అలా ఉంచేయాలన్నమాట. ఉంచేస్తే ఇది మంచిగా కుక్ అయిపోతుంది. మంచిగా క్రిస్పీగా కింద అంతా bun కాలుతుంది కదా, క్రిస్పీగా రెడీ అవుతుంది. ఇప్పుడు అయిపోయింది కదా, తీసుకొని మంచిగా కట్ చేసుకుంటే పీసులు పీసులుగా చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా అదిరిపోయిందనమాట. పిల్లలైతే నిజంగా వదిలిపెట్టరు, మళ్ళీ మళ్ళీ కావాలని అడుగుతారు. ఇలా చేసుకొని తినేయండి, మీ అందరికీ బాగా నచ్చుతుంది తప్పకుండా. అప్పుడప్పుడు తింటే కూడా మంచిది.